అందరికీ నమస్కారం. నా పేరు రమ. mr. రూడ్ 18వ భాగం. రచయిత ప్రసన్న లక్ష్మి గారు. మేడం, అది నాకు అర్థం కావడం లేదు. ఎవరో మనకు తెలియకుండా చేస్తున్నారు. నెక్స్ట్ ప్లాన్ ఏంటి అర్థం కావడం లేదు. అర్జున్ చంపడం కరెక్ట్ కాదు. ఈ టైంలో కాస్త ఓపిక పట్టు. ఇప్పుడు అర్జున్ బలం అమృత. ఆ అమృతని అర్జున్ నుంచి దూరం చేయాలి. అప్పుడు అతను వీక్ అవుతాడు. మనం దెబ్బ కొట్టచ్చు. ఇంట్లో పిన్ని బాబాయిల సహాయం తీసుకోవాలి, నీకు హెల్ప్ అవుతారు అంటూ ఫోన్ పెట్టేస్తుంది. నెక్స్ట్ డే లలితాదేవి, ఏంటి అర్జున్ అందరినీ పిలిచావు, ఏమైనా చెప్పాలా అని అడుగుతుంది. దానికి అర్జున్, అవునమ్మా అందరికీ ఒక విషయం చెప్పాలి. డాడ్ ఫ్రెండ్ జయసింహ అంకుల్ ఉన్నారు కదా, మీకు తెలిసిందే. మొన్న టెక్ సొల్యూషన్ కంపెనీకి టెండర్కి కూడా ఇచ్చాము. అవునండి ఇచ్చాము అయితే అని అంటుంది అమృత. ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం వచ్చిందా? అదేం లేదు, మన పవన్కి వాళ్ళ కూతురు స్వీటీకి పెళ్లి ఫిక్స్ చేశాను. చూడ్డానికి ఈ రోజు ఇంటికి వస్తున్నారు. మీకు ఇష్టం ఉన్నా లేకున్నా నా డెసిషన్ ఫైనల్. ఏర్పాట్లు చూడండి అంటూ తన రూమ్కి వెళ్ళిపోతాడు. వదినా ఇలారా, అన్నయ్య చూడు ఏమంటున్నాడో, నాకు ఎవరో స్వీటీ అంట. శ్వేత గురించి ఏమైనా తెలిసిందా? చాలా భయంగా ఉంది వదినా. శ్వేతకు తెలిస్తే బ్రతకదు వదినా. నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి, నువ్వే ఇవన్నీ ఆపాలి వదినా, ప్లీజ్ వదినా ప్లీజ్. పవన్ నువ్వేం టెన్షన్ తీసుకోకు, నేను ఒకసారి అర్జున్తో మాట్లాడి చూస్తాను. వినకపోతే తర్వాత చేయాల్సింది మనం చేద్దాం. నా చేతనైనంత వరకు హెల్ప్ చేస్తాను, ఓకేనా? నువ్వేం భయపడకు, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు అంటుంది అమృత. హలో ప్రిన్సెస్, త్వరగా రెడీ అవ్వు, వాళ్ళు వచ్చే టైం అవుతుంది, మళ్ళీ మనం ఆఫీసుకు కూడా వెళ్ళాలి అంటాడు అర్జున్. అర్జున్ నీతో కొంచెం మాట్లాడాలి. టైం లేదమ్ము, మనం ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు, చాలా టైం ఉంది. అర్జున్ ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, మనం ఇప్పుడే మాట్లాడుకోవాలి. సరే త్వరగా చెప్పు అంటాడు అర్జున్. అమృత, అర్జున్ ఇప్పుడు పవన్కి పెళ్లి చేయడం అంత అవసరమా? తను ఇంకా చిన్నవాడే కదా. మీరిప్పుడు చేయాల్సింది తనకు పెళ్లి కాదు, గౌతమ్కి, పవన్కి కాదు. ఇంకొకసారి ఆలోచించండి అని అంటుంది. అక్కడే చెప్పానుగా నా డెసిషన్ని ఫైనల్ అని, మార్చడం కుదరదు. రేపే ఎంగేజ్మెంట్, వారంలో పెళ్ళి అని అంటాడు అర్జున్. ఇది ఫిక్స్ అంతే. అలాగే పెళ్లి పనులు చేస్తూ నువ్వు స్ట్రెయిన్ అవ్వకు, సరిగ్గా తినడం లేదంట కామాక్షి చెప్పింది, హెల్త్ చూసుకో, వెళ్ళు త్వరగా రెడీ అవ్వంటాడు అర్జున్. సరే మీకు విషయం చెప్పాలి, పవన్కి పెళ్ళి ఇష్టం లేదు, తను శ్వేత అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, వాళ్ళిద్దరిని విడదీయడం కరెక్ట్ కాదు, ఆలోచించండి అని అంటుంది. ఓహ్ వావ్, నీకు తెలుసన్నమాట పవన్ అత్తయ్య మామయ్య కూతురు శ్వేతని ప్రేమిస్తున్నాడని, అందుకే ఈ పెళ్లి కుదిరించాను. కాస్త బుద్ధి చెప్పి స్వీటీని పెళ్లి చేసుకోమను. నువ్వెలా మాట్లాడగలుగుతున్నావు అర్జున్? మనది కూడా లవ్ మ్యారేజే, విక్రమ్తో మాట్లాడితేనే తట్టుకోలేకపోయావు, నీకు ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసు కదా, తెలిసి కూడా ఇలా చేస్తున్నావు అని అంటూ మండిపడుతుంది. అమ్ము అమ్ము ఏమైంది? నాకు ఏం కాలేదులే, ముందు సమాధానం చెప్పండి అని అంటుంది. నీకు బుర్ర పనిచేస్తుందా? ఇక్కడ టెన్షన్ పడుతుంటే నీకు ఆ టాపిక్ మీద గొడవ కావాలి. చ కూల్ అవుతూ ఇదిగో కొంచెం వాటర్ తాగు. నాకేం వాటర్ వద్దు, నేను అమ్మవారికి ఉపవాసం ఉంటున్నాను, భర్త క్షేమంగా ఉండాలని. అవన్నీ వదిలేయండి, పవన్ పెళ్ళి క్యాన్సిల్ చేస్తారా లేదా అని అడుగుతుంది. ఈ ఉపవాసాలు అవి ఇప్పుడు అవసరమా? నీ ఆరోగ్యం చూసుకోవా? ఇవన్నీ వదిలేసి ముందు తిను ఏమైనా అంటాడు అర్జున్. అసలు నేనేం మాట్లాడుతున్నాను, మీరేం మాట్లాడుతున్నారు?
నా క్వశ్చన్కి సమాధానం చెప్పండి. అమ్ము, ఇవన్నీ ఎందుకు ఆలోచిస్తున్నావు? సరే నీకు క్లారిటీ ఇస్తాను విను. మా డాడ్ చంపిన వాళ్ళ కూతుర్ని నా తమ్ముడికి ఎలా ఇచ్చి పెళ్లి చేస్తాను? వాళ్ళ మొహం చూస్తేనే నాకు మండుతుంది, చంపేయాలనిపిస్తుంది. కానీ నీకోసమే పార్టీలో మౌనంగా ఉన్నాను. వాళ్ళు రావడానికి ఒప్పుకున్నాను. నేను ఉన్నంత వరకు శ్వేతా పవన్ల పెళ్ళి జరగదు, జరగనివ్వను. ఇప్పుడు క్లారిటీ వచ్చే ఉంటుంది కదా, సో ఇంకా ఎక్కువగా ఆలోచించకు, అలాగే ఏమైనా తిను అని అంటాడు. హలో mr. రూడ్, మీరు చెప్పాల్సింది చెప్పారు, నా మాట కూడా వినండి. పవన్కి శ్వేతకి పెళ్లి జరుగుతుందని, అది కూడా మన ఇద్దరం దగ్గరుండే జరిపిస్తాం, వాళ్ళిద్దరు నేను కలుపుతాను చూస్తుండండి అంటూ వెళ్ళిపోతుంది. అర్జున్ అదే చూస్తాను, అది ఎప్పటికీ జరగదు అని అనుకుంటాడు. ఏంటి అర్జున్ నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, చూస్తాను జరగదు అంటున్నావు ఏంటి అని అడుగుతుంది లలితాదేవి. అదేం లేదమ్మా. అమ్మ ఉపవాసం ఎందుకు చేస్తారు అని అడుగుతాడు. ఈ నెలలో పెళ్ళైన వాళ్ళు అమ్మవారికి ఉపవాసం ఉంటారు అర్జున్. భర్త ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని చేస్తారు. కొంతమంది నిర్జల ఉపవాసం చేస్తారు, అంటే నీరు కూడా తాగకుండా చేస్తారన్నమాట. సాయంత్రం అమ్మవారికి పూజ చేసి చంద్రుడిని చూసిన తర్వాత వాళ్ళు భర్త చేతితో భోజనం చేస్తారు. అప్పుడు ఉపవాసం పూర్తవుతుంది. ఎందుకు అడిగావు నాన్న? ఏం లేదమ్మా, మా ఫ్రెండ్ నన్ను అడిగాడు, నాకు తెలియదు కదా, అందుకే నిన్ను అడిగాను. సరే సరే, వాళ్ళు వచ్చినట్టున్నారు, కిందకు వెళ్దాం పదండి అంటూ హాల్కి వెళ్తారు. నమస్కారం అంకుల్. హలో స్వీటీ, రండి. బిజినెస్ ఎలా నడుస్తోంది అని అడుగుతాడు అర్జున్. మీ దయ వల్ల బాగానే ఉంది అర్జున్. మీ డాడ్ ఉంటే బాగుండేది, ఏం చేస్తాం. అమ్మ స్వీటీ, మీ బావ, అక్క, అత్తయ్య అని పరిచయం చేస్తాడు. డాడ్, బావ, అత్తయ్య ఇవన్నీ old fashion bro, sister, mother in law, ఇది ట్రెండ్, నేను ఇలాగే పిలుస్తాను. అవును, నా హీరో కనబడటం లేదు, అదే పౌ ఎక్కడైనా దాక్కున్నాడా చెప్పు బ్రో అని అడుగుతుంది. వస్తాడు స్వీటీ అని అంటాడు అర్జున్. అమృత, పవన్ని తీసుకునిరా. పవన్ ఏంటి ఇంకా రెడీ అవ్వలేదు? వాళ్ళు వచ్చేసారు, నిన్నే అడుగుతున్నారు. వదిన నువ్వు కూడానా? నీకు తెలుసుగా నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని అని అంటాడు పవన్. Don't worry, నేనున్నాను కదా. అవును, నీ దగ్గర పంచ, షర్ట్, కండువా ఉన్నాయా? కండువా లేదు కానీ మిగతా ఉన్నాయి. అవన్నీ ఎందుకు వదినా, నా దగ్గర దుపట్టా ఉంది, అవి సెట్ చేసేస్తాను. ఇదిగో నేను చెప్పినట్టు రెడీ అయ్యిరా అని అంటూ వెళ్ళంటూ ఫాస్ట్గా ఒక వచ్చి ఒక నిమిషం ఇలా వచ్చి కూర్చో అంటే, వదిన నూనె ఎందుకు రాస్తున్నారు? ఇదిగో ఎందుకు ఇలా పాపడు తీస్తున్నారు? అసలు ఏం చేస్తున్నారు మీరు అంటాడు పవన్. ఇప్పుడు సరిపోయింది, ఇవి కట్టుకుని రా చెబుతాను అంటుంది అమృత. వదిన ఇప్పుడు ఎలా ఉన్నాను? నన్ను నేను మర్చిపోయేలా ఉన్నాను, ఏదో మిస్ అవుతోంది పవన్. బొట్టు అంటూ పెడుతుంది. ఇప్పుడైనా చెప్పు వదిన ప్లీజ్, పెళ్ళి జరగకుండా ఆపమంటే నన్ను రెడీ చేస్తున్నావేంటి? పవన్, ఆ స్వీటీకి ఓల్డ్ అంటే నచ్చదనుకుంటా, నేను గమనించాను. ఈ ట్రెండ్కి తగ్గట్టుగా ఉండాలి, సో లుక్స్లోనే నువ్వు నచ్చవు. అలాగే నువ్వు చేయాల్సింది ఆ స్వీటీతో నేను చెప్పినట్టుగా మాట్లాడు. అలాగే చెయ్యి.
నేను వెళ్తున్నాను, యాక్టింగ్ కుమ్మెయ్యాలి, ఆల్ the best అని వెళ్తుంది అమృత. ఏంటి ఇంతసేపు పవన్ ఏడి? చెప్పానుగా పవన్కి పెళ్లి ఇష్టం లేదని, ఒప్పించొచ్చేసరికి లేట్ అయ్యింది అంటుంది అమృత. అవునా, thank you బంగారం, నువ్వు నన్ను అర్థం చేసుకున్నందుకు అని అంటాడు అర్జున్. మీకే అర్థమవుతుందిలే అని అనుకుని నవ్వుకుంటూ ఉంటుంది తనలో తనే అమృత. పవన్ రావడంతో అందరూ కూడా షాక్ అవుతారు అతన్ని చూసి. అర్జున్, ఏంట్రా ఇలా రెడీ అయ్యావు, వెళ్ళి నార్మల్గా రెడీ అయ్యి రాపో అని అంటాడు పవన్ని చూస్తూ. పవ్ అంటే నువ్వా ఓల్డ్ గాయ్ అని అంటుంది స్వీటీ. లుక్స్ మార్చుకోవచ్చు కదా, మాట్లాడదాము బ్రో, పవ్తో మాట్లాడనివ్వండి అని అంటుంది. నమస్కారం స్వీటీ గారు అని అంటాడు పవన్. కాదు కాదు, కాబోయే ధర్మపత్ని గారు, ఏంటండి విశేషాలు, అందరూ కుశలమేనా? నేను కొన్ని అడుగుతానండి, నచ్చితే ఈ పెళ్ళికి ఒప్పుకుంటాను. మీకు వంటొచ్చా ధర్మపత్ని గారు? మీరు నన్ను పెళ్లి చేసుకుంటే పొద్దున 4 గంటలకే లేచి కల్లాపు చల్లి ముగ్గు పెట్టి అందరికీ కాఫీ ఇచ్చి టిఫిన్ చేసి అందరినీ ఉద్యోగానికి పంపించి ఇంట్లో కూడా మాప్ పెట్టి మళ్ళీ మధ్యాహ్నం లంచ్ స్నాక్స్ వండి పంపించి నేను వచ్చేసరికి డిన్నర్ ప్రిపేర్ చేయాలి. అంతేకాదు మధ్యలో అందరూ అక్కడ జరుగుతున్న దానిని షాక్గా చూస్తూ ఉంటారు. ఇవన్నీ మీరు నాకు చేస్తాను అంటే మీరు నాకు ఓకే అండి అని అంటాడు. స్వీటీ, స్టాప్ it, అసలు నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు? నేను పని మనిషినా ఇవన్నీ చేయడానికి? ఫస్ట్ నీ లుక్ నాకు నచ్చలేదు, ఓల్డ్ టైప్ ఆఫ్ పర్సన్స్ నాకు అస్సలు నచ్చరు. ఏంటి what this dad? ధర్మపత్ని నువ్వు ఏ రాజు కాలంలో ఉన్నావు? హలో అర్జున్ బ్రో, నువ్వు స్మార్ట్గా ఉంటే మీ బ్రదర్ బాగుంటాడు అనుకున్నా, చూస్తే ఎందుకులే చెప్పడం, నాకు ఇష్టం లేదు బ్రో, కావాలంటే రాఖీ కట్టించుకుంటాను. రాఖీ కూడా వేస్టే, పద డాడ్ వెళ్దాము. జయసింహ, సారీ అర్జున్, తను అలా మాట్లాడి ఉండకూడదు, అమ్మాయి తరపున నేను సారీ చెప్తున్నాను. అమ్మాయికి ఇష్టం లేకపోతే పెళ్లి వద్దు అర్జున్, thank you ఇంటికి పిలిచినందుకు అంటూ వెళ్ళిపోతాడు ఆయన. ఏంటి పవన్ ఇది ఆటలుగా ఉందా, నా మాట అంటే విలువ లేదా నీకు అంటాడు అర్జున్. ఆగన్నయ్య, ఇకపై ఏమన్నా తట్టుకోలేను, మీ మీద గౌరవం ఉంది, మీ మాటకి విలువ కూడా ఉంది, కానీ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదన్నయ్య. సరే నాకు 2 months time ఇవ్వండి, మీరు ఎవరిని చేసుకోమన్నా నేను చేసుకుంటాను, నీకు మాట ఇస్తున్నాను అంటాడు పవన్. సరే రా ఒప్పుకుంటాను, కానీ 2 months time ఇవ్వలేను, 1 month time ఇస్తున్నా, బాగా ఆలోచించే నిర్ణయం తీసుకో, మధ్యలో ఈ కోతి వేషాలు అవి ఏమీ వేయకు, వేస్తే తెలుస్తుందిగా అని అంటాడు పవన్. ఇలా రా, ఏంటి మాటిస్తున్నావు మీ అన్నయ్యకి? 1 month time ఇచ్చారు వాళ్ళు, శ్వేతని వదిలేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా నువ్వు అని అడుగుతుంది అమృత. అయ్యో వదిన, నువ్వు ఇలా మాట్లాడతావేంటి? నిన్ను నమ్ముకునే మాటిచ్చాను నేను, నువ్వే నాకు ఎలాగైనా సరే సహాయం చెయ్యాలి వదిన ప్లీజ్ అని అడుగుతాడు పవన్. ఎలా చేయగలను మరి, టైం 1 month మాత్రమే ఉంది, నువ్వే చెప్పు ఏం చేయగలం? ప్లీజ్ వదిన, శ్వేత లేకపోతే నేను బ్రతకలేను వదిన, నువ్వే ఏదో ఒకటి చేసి మా ఇద్దరిని కలపాలి. నువ్వు బాధపడకు, ఏదో ఒక దారి ఖచ్చితంగా ఉంటుందిలే, నా వంతు ప్రయత్నం నేను చేస్తాను.
నువ్వు ఈ గెటప్ తీసేసి రా, బ్రేక్ఫాస్ట్ తిందువు కానీ కమ్ అని వెళ్ళిపోతుంది అమృత. లలితాదేవి రారా బ్రేక్ఫాస్ట్ చేద్దాం, అమృత వడ్డించు. నేను ఆల్రెడీ తిన్నానమ్మా, మీరు తినేయండి, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్ళాలి. అమృత ఆగండి నేను కూడా వస్తాను. కామాక్షి అందరికీ వడ్డించు. ఆగు అమృత, నువ్వు ఈరోజు ఆఫీస్కి రావాల్సిన పని లేదు, అక్కడ ఎలాంటి వర్క్ లేదు, అర్జెంటు కూడా ఏమీ లేదులే, ఇంట్లోనే ఉండు, బాయ్ అని చెప్పి అంటాడు అర్జున్. లలితాదేవి నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా, అసలే ఉపవాసం కూడా ఉన్నావు కదా అని అంటుంది. అత్తయ్య నేను గుడికి వెళ్ళి వస్తాను అని అడుగుతుంది అమృత. మీరు వస్తారా అని అడుగుతుంది. దానికి లలితాదేవి నాకు కుదరదుమా, నువ్వు వెళ్ళిరా, డ్రైవర్ని వెంట తీసుకుని వెళ్ళు అని అంటుంది. అమృత ఒక నిమిషం, ఈరోజు మీ పిన్ని బాబాయి వస్తున్నారు, వాళ్ళు వచ్చేసరికి నువ్వు ఇంట్లో ఉండు అని అంటుంది ఆవిడ. దానికి ఓకే అత్తయ్య అని అంటూ గుడికి బయలుదేరుతుంది అమృత. ఏంటిది శృతిని గుడికి రమ్మన్నావు, ఇంట్లో చెప్పవచ్చు కదా నాకు, ఇద్దరం కలిసే వచ్చేవాళ్ళము అని అంది శృతి. అమ్మ అన్నయ్య ఉన్నారు కదా, అందుకే ఇలా రమ్మన్నాను అమ్మ, వదిన వచ్చింది, బాగున్నారా రాజ్యలక్ష్మి అత్తయ్య అని అడుగుతుంది అమృత. నన్ను అత్తయ్య అని పిలుస్తావా అమ్మ, మీరు శృతిని అమ్మలా ప్రేమలా చూసుకున్నారు కదా, మరి శృతికి అమ్మ అయితే నాకు అత్తయ్యే కదా అంటుంది అమృత. సంతోషం తల్లి, నీకు ఒక విషయం చెప్పాలి తల్లి, మీ ఇంట్లో ఎవరో ఉన్నారు, శృతిని ఆ ఇంటి నుండి దూరం చేయాలని. ఎందుకంటే ఆ రోజు శృతిని తీసుకోమని ఫోన్ చేసి చెప్పారు, అంతేకాదు చంపేయమన్నారు. ఈ తల్లిని చంపాలనిపించలేదు, అందుకే నేను నా కూతురని చెప్పి పెంచుకుంటున్నాను. అది ఎవరైనా చేయవచ్చు కదా, ఇంట్లో వారే చేశారని అలా ఎలా చెప్పగలరు అంటుంది అమృత. అది నిజమేమా, నిజం కాకపోతేనే నా కూతురుకి ప్రమాదం కదా, నువ్వే తనని చూసుకోవాలి. శృతి బాధ్యత ఇక నీదే తల్లి, నేను చేసిన తప్పులకి నా భర్తని దూరం చేసి ఆ దేవుడు శిక్ష ఎప్పుడో వేశాడు. నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను, యాత్రలు చేసుకుంటూ దర్శనం చేసుకుంటూ ఈ శేష జీవితాన్ని గడిపేస్తాను అని అంటుంది ఆవిడ. శృతి నీ లైఫ్ హ్యాపీగా ఉండాలిరా, వదినతోనే ఉండు, నువ్వు తనకి తోడుగా ఉండు, జాగ్రత్త, ఈ అమ్మను మాత్రం ఎప్పుడూ మర్చిపోకు అని అంటుంది. అమ్మ అని అంటూ ఏడుస్తూ, నాకు నువ్వే ఎప్పటికైనా నా అమ్మవే, అర్థమైందా, నీ పేరు నిలబెడతాను చూడు, సంతోషంరా తల్లి అని ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అమృత. శృతి ఏడవకరా, నీకు నేనున్నాను, అమ్మలా చూసుకుంటాను, ఫ్రెండ్లా ఉంటాను, నీ బాధ్యత నాది. అవును కార్తీక్ కనిపించడం లేదు, ఎంగేజ్మెంట్లో చూడటమే అని అడుగుతుంది కళ్ళు తుడుచుకుని శృతి. వదిన నీకు మరొక నిజం చెప్పాలి, కార్తీక్ ఎంగేజ్మెంట్లో కనిపించారు కదా, వాళ్ళు కార్తీక్ అసలు పేరెంట్స్ కాదు, తనకి మామ్ మాత్రమే ఉంది, మామ్కి ఫ్యామిలీ అంతా బాగుంటేనే పెళ్లి చేస్తారు అన్నది, అందుకే ఇలా ప్లాన్ చేసాం. కార్తీక్ వాళ్ళ మామ్ ఇద్దరు ఒకరింట్లో ఒకరు పనిచేస్తూ ఉండేవాళ్ళు.
కార్తీక్ డబ్బు లేనివాడని తెలిస్తే అమ్మ ఒప్పుకోదని నేనే అలా చేయమని బలవంతం చేశాను, ఒప్పుకున్నాడు. మోసం చేశానని గిల్టీతో నాతో అస్సలు మాట్లాడడం లేదనా. వీళ్ళ ఫ్యామిలీ ఏంటో ఒకరి తర్వాత ఒకరు ట్విస్టులు రిలీజ్ చేస్తున్నారు. ఈ అర్జున్ చుట్టూ ఏం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు అని మనసులో అనుకొని నవ్వుతూ, నేను చూసుకుంటానులే, నువ్వు ధైర్యంగా ఉండు, సరేనా? నేను ఇంటికి వెళ్ళాలి, అత్తయ్య త్వరగా నన్ను రమ్మన్నారు, నువ్వు ఆఫీస్కి వెళ్ళు అని అంటూ అమృత ఇంటికి వెళ్తుంది. శారద వచ్చింది చూడు అమ్మగారు, ఇంట్లో పని వదిలేసి బయట షికార్లకు వెళ్ళొస్తుంది. తల్లి అలా పెంచితే కూతురు ఇలాగే ఉంటుంది అని అంటుంది. పిన్ని నన్ను ఏమన్నా అనండి పడతాను, అంతేకాని నా ఫ్యామిలీని అంటే మాత్రం అస్సలు పడను అని అంటుంది. అబ్బో పొడుచుకొచ్చిందే చూడండి మాటలంటోంది. తట్టుకోలేక అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోతుంది. వదిన నువ్వేం బాధపడకు, నేను కోప్పడ్డానులే, ప్లీజ్ వదిన ఏడవకు, అన్నయ్యకి చెప్పి వాళ్ళ అంతు చూస్తాను. పవన్ వద్దు, అర్జున్ కూడా బాధపడ్డా నాకు ఇష్టం లేదు, తనకి మీ పిన్ని బాబాయ్ అంటే చాలా ఇష్టం, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. అన్నయ్యకి ఫ్యామిలీ అంటేనే ఇష్టం వదిన, కానీ నువ్వంటే ప్రాణం, అది తెలుస్తుందిలే పవన్. ఇక్కడ చేయాల్సిన చాలా పనులున్నాయి, ముందు అవి పూర్తి చేయాలి. మీ అన్నయ్యకి ఒక పొగమంచు కప్పుకొని ఉన్నాడు, ఆ పొగమంచు నుంచి మీ అన్నయ్యని తీసేయాలి, తన లైఫ్ని ప్రేమతో నింపాలి. పవన్ నీకొక నిజం చెప్తున్నా, లైఫ్లో డబ్బు లేకపోతేనే బాగుంటుంది తెలుసా. ఏమో ఈ ప్రేమలు ట్రూగా ఉంటాయి, కానీ కష్టం వస్తే మాత్రం తోడుగా ఉన్నాము అనే మనుషులు కూడా ఉంటారు. డబ్బు లేదు అనే బాధ ఉన్న ప్రేమతో ఆ లోటు అనేది మనం మాయమైపోతుంది, అధిగమించవచ్చు. అదే డబ్బు ఉంటే కనుక డబ్బు తప్ప ఏమీ ఉండదు మనకి. పవన్ ఇది బాగా నువ్వు నీ లైఫ్లో గుర్తుపెట్టుకో. ఏంటో వదిన కొంచెం అర్థమైంది నువ్వు చెప్పింది, కొంచెం అర్థం కానట్టుగానే ఉంది అని అంటాడు అమృత నవ్వుతూ. సరేలే నువ్వు వెళ్ళు, నీకు ప్రేమ చాలా అవసరం అర్జున్, ఆ ప్రేమను నేను అందిస్తాను, నీకు తోడుగా నేనుంటాను, నీకోసం ఇవన్నీ ఎదుర్కొంటాను అని నిర్ణయం తీసుకొని పనుల్లో లీనమవుతుంది. మరోవైపు వినయ్, ఏంట్రా భోజనం చేయడం లేదు, అసలు ఏమీ తినడం లేదు, ఏంటి సంగతి అని అడుగుతాడు. అక్కడ నా కోసం అమృత ఉపవాసం చేస్తోందిరా, నా క్షేమం కోసం, అందుకే నేను కూడా ఉపవాసం చేస్తున్నాను. వావ్ ఏం ప్రేమరా మీది, అమృత చాలా అదృష్టవంతురాలరా. కాదు కాదు, అమృత దొరకడం నేను చేసుకున్న పుణ్యం, నా ప్రిన్సెస్ రా తను. ఈ మధ్య చాలా స్ట్రెస్ ఫీల్ అవుతోంది, ఎందుకో తెలియడం లేదు. ఏమైనా బ్యూటిఫుల్ ప్లేస్ ఉంటే చూడు, ఆనందంగా ఉండాలి. ఓకే నాకు తెలిసిన రిసార్ట్ ఒకటి ఉంది, అది బుక్ చేస్తాను, 2 రోజులు వెళ్ళి ఎంజాయ్ చేయండి అంటూ ఆ పని మీద వెళ్తాడు అర్జున్.
అర్జున్ ఆఫీస్ వర్క్ కంప్లీట్ అవడంతో ఇంటికొస్తాడు. అన్నయ్య నీకోసమే పైన ఎదురు చూస్తోంది, నువ్వు త్వరగా వెళ్ళు. అన్నయ్య మరో విషయం, పొద్దున్న పిన్ని వదిన్ను బాగా తిట్టింది, అసలు ఏం జరిగిందంటే ఇది అన్నయ్య జరిగిందంటాడు పవన్. తను చాలా బాధపడింది.
అంటాడు పవన్. పిన్ని పిన్ని ఎక్కడున్నావు? పిన్ని ఏంట్రా అంత గట్టిగా అరుస్తున్నావు? అమృతని ఏమన్నావు? ఓ నీ పెళ్ళం నీ చెవిలో ఊదేసిందా? పెళ్ళాం తరపున మాట్లాడడానికి వచ్చావా అంటుంది. అసలు ఏం మాట్లాడుతున్నారు పిన్ని? అసలు నేను తనని ఇంకా కలవనే లేదు, కలిసినా చెప్పదు కూడా. అలాంటి వ్యక్తిత్వం నా అమృతది. ఒకటి బాగా గుర్తుపెట్టుకో పిన్ని, అమృత్ తర్వాతే నాకు మీ అందరూ కూడా. అంటే నన్ను అనండి, అంతేకాని అమృతని ఏమన్నా అన్నా తనని బాధ పెట్టినా అది నాకు తెలిసిందో మీకు నచ్చితేనే ఉండండి, లేకుంటే వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. ఇక్కడ మిమ్మల్ని ఉండమనే వాళ్ళు ఎవరూ లేరు. ఇంకోసారి అమృత మీ వల్ల బాధపడిందని తెలిస్తే మాత్రం ఊరుకోను, అండర్స్టాండ్ అని అంటూ గట్టిగా చెప్పి అమృత్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఆ అమృతతో నీకెందుకే చెప్పు, వాడు ఈసారి బయటకు గెంటేసినా గెంటేస్తాడు, నీకెందుకు? నీకు మన పరిస్థితి తెలుసు కదా, బిజినెస్లో ప్రాపర్టీ ఆస్తులు అన్నీ పోయాయి, బయటకు వెళ్తే అడుక్కోవడం తప్ప మనం చేసేదేం లేదు, జాగ్రత్తగా ఉండాలి. మీ అన్నయ్య ఆస్తి మొత్తం అర్జున్ పేరు మీద రాశాడు, వాడు చస్తే నీ కొంచెం వస్తుంది, అది కుదరదు. సో అప్పటి వరకు మూసుకొని మౌనంగా కూర్చో. అదే పనిలోనే ఉన్నానులే, ఏం చేసైనా సరే ఆస్తిని మన చేతిలోకి తీసుకోవాలి, ఆ పనిలోనే ఉన్నా, దాని తర్వాతే అమృత పని చూస్తానని వికృతంగా నవ్వుతూ అంటుంది. కథ ఇంకా ఉంది. అసలు అర్జున్ చంపాలనుకుంటున్నది ఎవరు? అసలు అర్జున్ వెనుక జరుగుతున్న ఈ కుట్రంతా కూడా అర్జున్కి తెలిసేలా అమృత చేస్తుందా? ఈ ప్రయత్నంలో అమృతకి ఏమీ కాదు కదా. తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.